హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sairam TV. విద్యుత్ ఉచితం, రాయితీ అదనం. ఇళ్లపై సోలార్ ప్రాజెక్టులు పెట్టుకునే వారికి బంపర్ ఆఫర్. పిఎం సూర్యఘర్ కింద కేంద్రం నుంచి రాయితీ. కొన్ని నిబంధనలతో రాష్ట్ర ప్రభుత్వ సబ్సిడీ వర్తింపు. రాష్ట్రంలో 20 లక్షల ఇళ్లపై ఏర్పాటు లక్ష్యం. సామాన్యుల ఇళ్లపై సౌర విద్యుత్ ప్రాజెక్టులు రాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న రాయితీలను సద్వినియోగం చేసుకుంటే ఇంటింటా సౌర విద్యుత్ కాంతులు విరజిమ్మడం కష్టమేం కాదు. పైగా అదనంగా ఉత్పత్తి అయ్యే విద్యుత్తును గ్రిడ్కు అందించి లాభాలు ఆర్జించవచ్చు. నెల నెల కరెంటు బిల్లుల నుంచి ఉపశమనం పొందవచ్చు. పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద 2027 మార్చి నాటికి సుమారు 20 లక్షల ఇళ్లపై 2 కిలోవాట్ల సామర్థ్యం గల ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. తద్వారా సుమారు 4000 మెగావాట్ల విద్యుత్ అదనంగా అందుబాటులో రానుందని అంచనా. ఈ పథకం కింద గరిష్టంగా 3 కిలోవాట్ల ప్రాజెక్టుల వరకు కేంద్రం రాయితీ ఇస్తుంది. రాయితీ పోను మిగిలిన మొత్తాన్ని బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థల నుంచి రుణంగా తీసుకునే వీలుంది. జాతీయ పోర్టల్లోని బ్యాంకులు, ఆర్థిక సంస్థల వివరాలను కేంద్రం అందుబాటులో ఉంచింది. 2 కిలోవాట్ల ప్రాజెక్టు సుమారుగా 1,10,000 ఖర్చు అవుతుందని అంచనా. ఇందులో కేంద్రం ఇచ్చే రాయితీ 60,000 కాగా మిగిలిన 50,000 వినియోగదారులు భరించాలి. 2 కిలోవాట్ ప్రాజెక్టు ద్వారా నెలకు 240 యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుందని అంచనా. అందులో ఇంటి అవసరాలు వాడుకోగా మిగిలింది గ్రిడ్కు వెళ్తుంది. ప్రతి నెల గ్రిడ్కు అందించిన విద్యుత్తును లెక్కించి వినియోగదారునికి డిస్కంలు యూనిట్కు 2.09 చొప్పున వినియోగదారులకు చెల్లిస్తాయి. ఆ ప్రాజెక్టును డిస్కంలే సబ్ రెఫ్కో, రూరల్ ఎలక్ట్రిక్ సప్లై కంపెనీల మాదిరిగా పర్యవేక్షిస్తాయి. ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే, తొలుత వినియోగదారులు జాతీయ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. కరెంటు బిల్లు, బ్యాంక్ వివరాలు, చిరునామా నమోదు చేయాలి. 1000 ఫీజు కింద చెల్లించి డిస్కంకు దరఖాస్తు సమర్పించాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్నాక ఎం ప్యానల్ చేసుకున్న కంపెనీల వివరాలు కనిపిస్తాయి. వాటిలో ఒక కంపెనీని ఎంచుకోవాలి. వెండర్ ఒప్పందం కుదుర్చుకున్నాక రాయితీ పోను మిగిలిన మొత్తాన్ని బ్యాంకు రుణంగా పొందే ఆప్షన్ ఎంచుకోవచ్చు. దేశీయంగా తయారైన సోలార్ ప్యానెల్ను వాడిన వారికే సబ్సిడీ అందుతుంది. ప్రాజెక్ట్ ఏర్పాటు పూర్తయ్యాక ఫోటోలు అప్లోడ్ చేయాలి. వాటి పరిశీలన తర్వాత డిస్కంలు స్మార్ట్ మీటర్ను సమకూరుస్తాయి. ఈ ప్రక్రియ పూర్తయ్యాక 15 రోజుల్లో కేంద్రం ఇచ్చే రాయితీ సొమ్ము వినియోగదారుల బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. డిస్కంలు ఇచ్చే స్మార్ట్ మీటర్ ద్వారా ప్రతి నెల గ్రిడ్కు ఎంత విద్యుత్ అందుతుందో కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ ఈ ప్రాజెక్ట్ ద్వారా తక్కువ విద్యుత్ ఉత్పత్తి అయినా వినియోగదారులకు సరఫరాలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రస్తుత పద్ధతిలోనే కరెంటు వాడుకోవచ్చు. ఈ ప్రాజెక్టులకు వేగంగా అనుమతించేలా ఏపీఈఆర్సీ నిబంధన సవరించింది. 10 కిలోవాట్ల సామర్థ్యం వరకు సౌర ప్రాజెక్టు ఏర్పాటుకు డిస్కంలు సాంకేతిక సాధ్యాసాధ్యాల ఆమోదం అన్న నిబంధన తొలగించాయి.
రాష్ట్ర ప్రభుత్వ ప్రోత్సాహకాలు ఏ విధంగా ఉంటాయంటే, రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ గృహాలకు 20.18 లక్షల విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. ప్రతి నెల వారికి 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును ప్రభుత్వం అందిస్తుంది. వారి ఇళ్లపై ఏర్పాటు చేసే 2 కిలోవాట్ల ప్రాజెక్టులకు కేంద్రం ఇచ్చే రాయితీ 60,000 పోను ఒక్కో కనెక్షన్కు అదనంగా 50,000 రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. ప్రాజెక్టుల ఏర్పాటుకు అవకాశం ఉన్న ఇళ్లను అధికారులు ఇప్పటికే గుర్తించి దరఖాస్తు చేయిస్తున్నారు. బీసీలకు కేంద్రం ఇచ్చే రాయితీతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 20,000 అందిస్తుంది. ఈ లెక్కన 2 కిలోవాట్ ప్రాజెక్టులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి 80,000 రాయితీ అందుతుంది. మిగిలిన 30,000 వినియోగదారులు భరించాలి. ఆ మొత్తం కూడా రుణంగా పొందవచ్చు. పీఎం సూర్యఘర్ పథకం కింద కేంద్రం గరిష్టంగా 78,000 3 కిలోవాట్లకు రాయితీ ఇస్తుంది. 2026-27 నాటికి దేశవ్యాప్తంగా కోటి ఇళ్లపై సౌర విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలన్నదే కేంద్రం లక్ష్యం. ఇందుకోసం 75,020 కోట్ల రాయితీని భరించనుంది.